ఠాగూర్ సినిమా మరోసారి రిపీట్ అయింది. రెండు రోజుల పాటు ఓ వ్యక్తి మృతదేహానికి వైద్యులు చికిత్స చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలోని సిద్ధార్థ ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టికి ఈ విషయం వెళ్లడంతో అధికారులను పురమాయించారు. ఆసుపత్రికి చేరుకున్న ఆరోగ్య శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. అయితే మీడియాపై సిద్ధార్థ ఆసుపత్రి వర్గాలు ఆంక్షలు విధించాయి.
ఆ? మీ దాంట్లో వస్తుందా లేదా?
ఠాగూర్ సినిమా మరోసారి రిపీట్ అయింది. రెండు రోజుల పాటు ఓ వ్యక్తి మృతదేహానికి వైద్యులు చికిత్స చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలోని సిద్ధార్థ ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టికి ఈ విషయం వెళ్లడంతో అధికారులను పురమాయించారు. ఆసుపత్రికి చేరుకున్న ఆరోగ్య శాఖ అధికారులు తనిఖీలు చేపడుతున్నారు. అయితే మీడియాపై సిద్ధార్థ ఆసుపత్రి వర్గాలు ఆంక్షలు విధించాయి.
ఆ? మీ దాంట్లో వస్తుందా లేదా?